ఇది
లోపలికంటే
అరేంజ్మెంట్స్ అంతా మీరు ప్రభుత్వం తరపు నుంచి చేయాలని చెప్పడం జరిగింది. సరే చూద్దాము, ప్రయత్నం చేద్దాము, ఎంత మంది వస్తారని నేను ఎక్స్పెక్టేషన్ రెండు లక్షలు దాటుతారు, మూడు లక్షల మంది ఉన్నారు. మరి తగిన సదుపాయాలు చేయాలి కదా. సదుపాయాలు చేయాలంటే వాళ్ళు దాకా వాలంటరీగా వాళ్ళు వస్తారు డబ్బు ఖర్చు పెట్టుకొని. మరి సదుపాయాలు నీళ్ళు ఇవ్వాలా, నీళ్ళు ఇవ్వాలి కదా, కరెంట్ ఇవ్వాలా, పోలీస్ బందోబస్తు ఉండాలా, ఏదైనా మెడికల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలా. అవన్నీ చేయాలంటే ఎవరు చేయాలా? ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వం చేయాలంటే ఎవరు చేయాలా? కలెక్టర్ గారి ద్వారా మన ఎమ్మెల్యే గారు అర్థించడం వల్ల ముఖ్యమంత్రి గారి దగ్గర ఆయన నేను పోయి నెల కింద అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు ఆయన పట్టుబట్టినాడు. ఒకటి కాదు, రెండు కాదు, పదిసార్లు నాకు నిద్రపోయి నన్ను కలెక్టర్ గారిని, డబ్బులు వచ్చినా లేదమ్మా, నాకు నీళ్లు కావాలా, కరెంటు కావాలా, అన్ని ఫెసిలిటీ కావాలా, బ్యాక్గ్రౌండ్ కూడా మనకు తెలియాలి కదా. ఇవన్నీ చేయకపోతే జరగదు కదా. జరగాలంటే మనం ఇక్కడ పీస్కి you want piece, అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి ఉంటుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దాని గురించి కూడా రివ్యూ చేయడం జరిగింది. బట్ ఇన్ని ఫెసిలిటీ చేశారు. నా తరపున నేను ఆయన ముస్లింగా ఆయనకు దువా చేస్తాను, ఆయన ఫ్యామిలీగా ఆయనకు భగవంతుడు సురక్షితంగా ఉంచాలని చెప్పి, వారి ఆరోగ్యము ఆయురు ఆరోగ్యాలు కూడా బాగా చేయాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే దీని మీద ఎమ్మడి పడినాడు మనిషి, నన్ను నేను నిద్రపోనీలే. ఇప్పుడు నాకు రాష్ట్రం నుంచి ఇప్పుడు దాకా వచ్చిన ఆయన వచ్చినాడు, విశాఖపట్నంలో పెడతానంట నాకు ఆశీర్వాదం కోసము. ఆ ఆశీర్వాదం వచ్చిన అయిన తర్వాత జాగ్రత్తగా అందరూ కూడా పోయేటప్పుడు కానీ సైకిల్ మోటార్లు కానీ పిల్లలు పిల్లలు చేష్టలు చేసుకోకుండా దయ దయచేసి జాగ్రత్తగా పోండి. ఏదైతే కెనాల్ దగ్గర ఉంది చెప్పి మన స్నానాలు పోయి ఇవి పోయి చేస్తే మనకు చెడు పేరు రాకుండా. కాబట్టి ముఖ్యంగా మరి మరి కార్యక్రమం చేశారు. మనం నేను బుడ్డా రాజశేఖర రెడ్డి కానీ నేను కానీ కలెక్టర్ గారు కానీ రివ్యూ చేసినాం. మన అమ్మాయి కూడా పాపం డిఎన్డబ్ల్యూ ఆడపిల్ల అయినా కూడా ఒకటికి నాలుగు జరగాల. ఇస్తేమా కార్యక్రమంలో కొన్ని లక్షల మంది వస్తారు కాబట్టి ఏ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా కాపాడుకోవడానికి ప్రభుత్వం ఉంది, కాపాడుతాము. రేపు రేపు జరగ అయిన తర్వాత అందరూ కూడా కాబట్టి సురక్షితంగా పోవాలి. మరి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఇంత చేసుకోవడానికి వారు ముఖ్య కారకులు కాబట్టి వారికి ఇస్తేమా తరపున, మరి రాజశేఖర రెడ్డి గారి తరపున, కలెక్టర్ గారి తరపున వారికి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.
వెహికల్లోనేనా?
कब
పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళకు कितने करे तुम्हें वो ये इज्तिमा के
क्या करे पूरा विशाखापट्टनम करे, फिर नंबूर करते कहाँ पूछते देखिए, अल्लाह दुआ करो।
ఏమి నీ మీద కంప్లైంట్ చేస్తా? ఆ? నాకు ఆ లైన్ మీద పడింది, ఈ లైన్ మీద పడింది, నాకు సంబంధం లే. పడింది లేయాలమ్మడే.
కాదు, టెంట్లో టెంట్లో కరెంట్ ఉండదు సార్, కానీ జనరేటర్ ఇది మోటార్ రెండు రావడం లేదు.
ఇమ్మీడియట్ గా రెక్టిఫై
మోటార్
వాళ్ళు ఆడు ఉన్నారు, ఈడు ఉన్నారు వద్దన్నా. ఇది మంచి కార్యక్రమం. ప్రాబ్లమ్స్ వస్తాయి, రావని నేను అనను, కానీ కొంచెం మెన్ను ఎక్కువ ఇంకా పెంచుకోండి, మీరు పెంచుకొని ఎక్కువ ఇది చేసుకోండి.